హలో గైస్, కెనడాలోని ఎడ్మంటన్లో టెంపుల్లో ఈ విధంగా చేస్తున్నారు చూడండి. 40 సంవత్సరాలు అయిందంటే ప్రసాదాలు చేస్తున్నారు ఇక్కడ. వాళ్ళే వాళ్ళే చేస్తారు. అక్కడ చేసి వచ్చే వాళ్ళకి పెడతారు. తర్వాత ఈ విధంగా దేవుణ్ణి చూడండి, బనానాస్తో ఫ్రూట్స్తోనే చేస్తున్నారు. శివయ్యను కూడా చేశారు, చాలా బాగా చేశారు. ఈ విధంగా స్టాల్ పెట్టారు. స్టాల్స్ పెట్టి ఈ విధంగా చేశారు, చాలా ఘనంగా చేశారు. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎడ్మంటన్లోని విశేషాలన్నీ పెడతా ఉంటాము. చూడండి ఎలా ఉన్నాయి అని కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఎలా ఉందో వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. చాలా బాగా చేస్తారండి పూజలు. చూడండి, బనానాస్తోనే దేవుని ముందర ఎంత బాగా దేవునికి అలంకరించారు. ఫ్లవర్స్, శివలింగాన్ని చేశారు. చూడండి ఎంత బాగుందో.